ఎంత దమ్మొచ్చింది, అంత ఆయాసం ఎందుకైతుంది? ఏం చేసే అలసిపోయావురా? ఏం చేసినట్టు? ఏం పనులన్నీ చేసినావా? పొద్దున్నుండి ఇప్పటి వరకు పనులు చేసి బాగా అలసిపోయినట్టున్నావు కదా? అలసిపోయావా మొత్తం? నిద్ర వస్తుందిగా? పడుకో మరి, పడుకో పడుకో, నిద్రపో. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో. చూస్తావా నువ్వు వీడియో చూస్తావా? కూర్చో అక్కడ. వెరీ గుడ్, నువ్వు చాలా గుడ్ బాయ్ రా. తల కింద పెట్టు, తల కింద పెట్టు. Super boy. చూసారు కదండి ఎంత బుద్ధిమంతుడో వీడు. వీడు మంచోడు అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. మనం మళ్ళీ కలుసుకుందాం. చెప్పి మళ్ళీ కలుసుకుందామని. Okay okay okay, bye.